జై శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని అష్టమోధ్యాయంలోని పదహారు పదిహేడు పద్దెనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా పదహారవ శ్లోకం ఆ బ్రహ్మ భువన లోకా పునరావర్తినోర్జునా మాము కౌంతేయా పునర్జన్మన విద్యతే దీని భావము భౌతిక జగత్తునందలి అత్యున్నత లోకము మొదలుకొని అత్యధమ లోకం వరకు గల సర్వలోకములు జన్మ మృత్యుభరితమైన ప్రదేశములే కానీ ఓ కౌంతేయ నా లోకమును చేరిన వారు పునర్జన్మను పొందరు కర్మయోగులు జ్ఞానయోగులు హఠయోగులందరూ శ్రీకృష్ణుని దివ్యధామమును చేరి పునరావృత్తి రహితులగుటకు పూర్వము భక్తి కృష్ణ చైతన్యమున పరిపూర్ణత్వమును పొందవలసి దేవతాలోకములైనట్టి ఉన్న లోకములను పొందిన వారు కూడా జన్మమృత్యువులకు తిరిగి గురి భూలోకవాసులు ఉన్నత లోకములకు ఉద్ధరింపబడినట్లుగానే బ్రహ్మలోకము చంద్రలోకము ఇంద్రలోకం వంటి ఉన్నత లోకములకు చెందినవారు భూలోకములకు పతనము చెందుచుందురు ఛాందోగ్యోపనిషత్తునందు బ్రహ్మలోకమును ప్రాప్తింపజేసడి పంచాగ్ని విద్య అను యజ్ఞము ఉపదేశింపబడినది అట్ని అట్టి యజ్ఞం ద్వారా మానవుడు బ్రహ్మలోకమును పొందినను అక్కడ అతడు కృష్ణ చైతన్యమును అలవరచుకొనినచో భూలోకమునకు తిరిగి రావలసి వచ్చును ఉన్నత లోకములందు కృష్ణ చైతన్యమును కొనసాగించువారు క్రమముగా మరింత ఉన్నతమైన లోకములకు ఉద్ధరింపబడదురని భావము పదిహేడవ శ్లోకం సహస్రయుగ పర్యంత మనో విధు రాత్రిం యుగ సహస్రాంతాం తే హ్రో రాత్రి దీని యొక్క భావము మానవ అనుసరించి వేయి మహాయాగముల వేయి మహాయుగముల కాలము బ్రహ్మదేవునికి ఒక దినమగును అతని రాత్రి కూడా అంతే పరిమాణమును కలిగియుండును భౌతిక జగత్తు యొక్క పరిమాణము పరిత పరిమితమైనది అది కల్పములుగా తెలు తెలుపబడుచుండును అట్టి కల్పము బ్రహ్మదేవునికి ఒక పగలు బ్రహ్మదేవుని ఆ ఒక్క పగటి సమయంలో సత్య త్రేత ద్వాపర కలియుగములతో కూడిన మహాయుగములు వేయి మార్లు మారుచుండును అజ్ఞానము మరియు దుర్గుణములు ఏవీనూ లేకుండా కేవలము సద్గుణము విజ్ఞానము ధర్మములచే కూడియుండు సత్యయుగము కొన్ని సంవత్సరముల కాలపరిమితిని కలిగియుండును త్రేతాయుగం నందు దుర్గుణము ప్రవేశించును దీని పరిమాణము కొన్ని సంవత్సరములు ద్వాపరయుగంలో సద్గుణము ధర్మము మరింతగా క్షీణించి దుర్గుణము అభిరుందినందును కానీ కాలపరిమితి కొన్ని సంవత్సరములుండును చివరిదైన కలియుగం నందు సద్గుణము దాదాపు అదృశ్యమై కలహము అజ్ఞానము అధర్మము దుర్గుణము వ్యసనాది లక్షణములు తీవ్రముగా విజృంభించును అని ఈ పద్యం యొక్క భావము పద్దెనిమిదవ శ్లోకం అవ్యక్త సర్వాహ ప్రవంత్య రాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తైత్రవ్యాక్తకే దీని యొక్క భావము బ్రహ్మదేవుని పగటి సమయము ఆరంభమైనంతనే జీవులందరూ అవ్యక్త స్థితి నుండి వ్యక్తం చెంది పిదపాతని రాత్రి ప్రారంభమైనంతనే తిరిగి ఆ వ్యక్తం నందు లీనమగుదురు అని భావము ఈ శ్లోకం యొక్క భావము రేపటి వీడియోలో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి శ్లోకముల భావములు తెలుసుకుందాము జై శ్రీకృష్ణ అండి